హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖుషిని వెతకటానికి వెళ్ళిన తులసి ఏడుస్తూ తిరిగి ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది. ఏంటి తులసి, ఖుషి పాప కనపడలేదా అని కీర్తి ప్రశ్నిస్తూ ఉంటుంది. లేదు వదినా, మొత్తం కూడా వెతికి చూశాను, ఎక్కడ కూడా కనపడలేదు అని తులసి కుప్పకూలిపోయి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అయ్యో చిన్నపిల్ల ఎక్కడ దారి తప్పిపోయిందో ఏంటో, ఏమైందో ఏంటో అని బామ్మ కూడా కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే సిద్దు ఖుషి పాపని కాపాడి బైక్ పైన దారిలో తీసుకువెళ్తూ ఉంటాడు. అప్పుడే అటుగా వెళ్తున్న లక్ష్మి సిద్ధుని తులసిని చూస్తూ ఉంటుంది. ఖుషి ఖుషి పాప ఖుషి పాప అని పరిగెత్తుకుంటూ వస్తూ ఉండటంతో లక్ష్మక్క నువ్వా అంటూ వెళ్తున్న సిద్దు బైక్ని ఒక్కసారిగా ఆపేస్తూ ఉంటాడు. ఏంటక్క నువ్వేంటక్క ఇలా అని సిద్దు అడుగుతూ ఉంటే అప్పుడే పాప అమ్మమ్మ అమ్మమ్మ అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఖుషి ఖుషి అంటూ లక్ష్మి ఖుషి పాపని తీసుకొని ముద్దలాడుతూ ఉంటుంది. ఏంటక్క ఈ పాప నీకు తెలుసా అని సిద్దు అడగటంతో అవును, ఆ పాప మాకు బాగా కావాల్సిన వాళ్ళ పాప అని తప్పిపోయింది అని వీధుల పట్టు వెతుకుతున్నాం, సమయానికి నువ్వు కాపాడి ఇలా తీసుకువస్తున్నావు, thank you అని లక్ష్మి చెబుతూ ఉంటుంది. అందులో ఏముందక్క, రా బండెక్కు, ఇంటి దగ్గర దిగపెడతాను అని సిద్దు అంటాడు. సరే అని లక్ష్మి ఖుషిని తీసుకొని బైక్ ఎక్కి తులసి వాళ్ళ ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది. ఇక సిద్దు వాళ్ళని బయటే డ్రాప్ చేసేసి తిరుగుతూ ఉంటాడు. లక్ష్మి ఖుషి పాపని తీసుకొని అక్కడ వాకిట్లోకి రాగానే ఏంటి ఖుషి పాప ఎక్కడ కనిపించింది, ఖుషి పాప క్షేమంగా ఉందే అని తులసి అందరూ చాలా షాకింగ్గా సంతోషపడుతూ ఉంటారు. అయితే తులసి ఖుషి అయితే తులసమ్మ తులసమ్మ అంటూ తులసిని హగ్ చేసుకుంటుంటే తులసి ముద్దులాడుతూ ముద్దుల్ని కురిపేసేస్తూ ఉంటుంది. లక్ష్మి ఖుషి నీకు ఎక్కడ కనిపించింది, ఎక్కడి నుండి తీసుకొస్తున్నావు అని బామ్మ అడగటంతో ఆ రోజు నేను నా ఫ్రెండ్ అని పరిచయం చేశాను కదా, అతను ఈరోజు ఖుషిని కాపాడాడు అని లక్ష్మి చెబుతూ ఉంటుంది. అవునా, ఆ అబ్బాయి మనకు ఎన్ని రకాలుగా సహాయం చేస్తున్నాడు, ఒకసారి లోపలికి రమ్మనొచ్చు కదా అని బామ్మ చెబుతూ ఉంటుంది. అప్పుడే సిద్దు లక్ష్మక్క అంటూ మళ్ళీ వెనుతిరిగి వస్తున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. మరి సిద్ధునే ఖుషిని కాపాడాడన్న విషయం తులసికి ఎప్పటికీ అర్థమవుతుందా లేదా మళ్ళీ పోస్ట్ పోన్ చేస్తారా అన్నది నెక్స్ట్ ఎపిసోడ్.